రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు వస్తున్న పారిశ్రామికులు పెట్టుబడిదారులను భయభ్రాంతులకు గురి చేసేలా వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి దురుద్దేశంతో కుట్రపూరితంగా వ్యవహరిస్తున్నారని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ధ్వజమెత్తారు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు లబ్దిదారులకు మీడియాతో మాట్లాడుతూ పరామర్శల పేరుతో జగన్ రాష్ట్ర ప్రజలను ప్రవర్తిస్తున్నారని వైసీపీ అధికారంలోకి రాగానే రప్పారప్ప తలలు నరుకుతామని అనడంలో వారి ఉద్దేశం ఏమిటని ప్రశ్నించారు పైగా ఈ వ్యాఖ్యలను జగన్ ఖండించకుండా పుష్ప సినిమా డైలాగులు అని వెటకారంగా చెప్పడం తగదని ఆయన హితవు పలికారు సమావేశంలో ఏపీ శెట్టివరజా కార్పొరేషన్ చైర్మన్ కుడుపూడి సత్యబాబు

మరలా వైసీపీ పేటిఎం గారు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆయన అక్కడ పెట్టేశారు ఎస్పీ గారు ఆయన చనిపోయారు కారణం జగన్మోహన్ రెడ్డి మీ కారే మీ డ్రైవర్ బాధ్యత లేకుండా వ్యవహరించినందుకు మీరు మీతో పాటు మీ నాయకులు అందరినీ పెడుతున్నాం పిఏ అందరినీ పెడుతున్నాం అని ఓ పక్కన చెప్తా ఉంటే ఇంకా బండగా మేము రాజమండ్రి సిటీ పరంగా మేము ఒక్కొక్కసారి వాళ్ళం ఇక్కడ నా మీద పోటీ చేసినోడు కూడా ఉన్నాడు ప్రభుత్వం వైసీపీ గత సంవత్సరం అంత ముందు సంవత్సరం తన పుట్టినరోజు నాడు హండ్రెడ్ ప్లస్ స్పీడ్లో వెళ్తూ వెస్ట్ గోదావరి హైవే మీద ఒకళ్ళు గుర్తి చంపేసారు అతను ప్రాణాలు కోల్పోయినాయి ప్రాణాలు కోల్పోతే అధికారంలో ఉన్నారు కదా వెంటనే అతను డ్రైవ్ చేయట్లేదు అన్నట్టు అతను తనని తప్పించుకొని ఎవరినో పెట్టేసి అతను అది ఆయన లేరన్నట్లు చిత్రీకరించారు సరే అయిన తర్వాత అయినా అతను కారైనా కదా ఎళ్ళి పరామర్శిస్తాడేమంటే అది చేయలేదు అప్పుడు నాకు గుర్తుండి మేము అనుకునేవాళ్ళు ఏంటి ఎంత మానవత్వం లేకుండా వీళ్ళు వ్యక్తిత్వాలు ఏంటి ఓడిపోయిన తర్వాత కూడా ఇంకా మనిషిలో మార్పు లేదేంటి ఇంకా ఫోన్లు చేశాడు ఎవరినో ఏసేస్తానో అమ్మని అక్కని తల్లిని చెల్లిని బూతులు పెడుతున్నారు ఏంటి వీళ్ళు అని అనుకుంటే ఇప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే నాయకుడి బట్టి వీళ్ళందరూ ఇలా ఉన్నారు ఆవు సేన్లో మేస్తే తోడ గట్టి మీద మేస్తదా కాదా కాబట్టి ఆ నాయకుడు ఎలా ఉన్నాడో వాళ్ళు బట్టే వీళ్ళు కూడా అలా తయారేరు అందరు పిల్ల సైకోలు ఏమి ఇంకా ఆలోచన అనేది వదిలేశారు అంటే ఆయన ఒక పరామర్శకి వెళ్తే రెండు ప్రాణాలు తీసేశారు ఇందాకే వింటా ఉన్నాను మూడో తారీఖున మళ్ళా నెల్లూరు పరామర్శ ఉందట ఇంకోటి ఏదో అంటే మళ్ళా వెళ్తున్నారంటే పార్క్ పోండి రోజు చెప్పేదో డైలాగ్ ఉంటుంది బాయబాబు అనుకుంటా అలాగా వాళ్ళు పరామర్శకు కానీ వస్తున్నారు అని అంటే జనాలు పారిపోవాలి వాళ్ళ కార్యకర్తలకైనా సరే నాయకులకైనా భరోసా ఉందా లేదో ఆ ర్యాలీలో మాకు అర్థం కావతారు ఇది అసలు ఒక బాధ్యత కలిగిన నాయకులు చేయాల్సిన వ్యవహారం కాదు ఇది దయించి ఇప్పటికైనా మీ ఆలోచన మార్చుకోండి ఈయన ఇప్పుడు వెళ్ళడానికి గల కారణం ఒకే ఒకటి రాష్ట్ర ప్రజలందరూ గమనించాలి జగన్మోహన్ రెడ్డి అన్న వ్యక్తి ఇప్పుడు రోడ్డు మీద వచ్చి తన బల ప్రదర్శన ఎందుకు చేస్తున్నాడంటే రాజకీయంగా తన ఉనికిని కాపాడుకోవడం కోసం కాదు ఇలా తిరగడం వల్ల రప్ప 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 నరికేస్తానని చెప్పడం వల్ల ఈ రాష్ట్రానికి వస్తున్న పెట్టుబడులన్నీ కూడా వెనక్కి వెళ్ళిపోవాలన్నది ఆయన ఆలోచన జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి ఒక దురుద్దేశం ఏంటంటే పెట్టుబడులు కోట్లాదిగా వస్తా ఉన్నాయి వేలాదిగా నుంచి లక్షలాది కోట్లు కూడా వచ్చే పరిస్థితులు ఉన్నాయి ఒక్కొక్కటి గ్రౌండ్ అవుతా ఉంది మొన్నే కాగ్నిజెంట్ వచ్చింది ఇంకా వస్తున్నాయి ఈ వస్తున్న ప్రక్రియలో లేక రాజకీయంగా నెల తొక్కుంటానా లేదని ఒక అభద్రత భావంతో పెట్టుబడి పెట్టేవాడు భయపడాలని అంటే ఎప్పుడు భయపడతాడు ఇలాంటి మాటలు మాట్లాడినా ఇలాంటి చేస్ట్లు చేస్తాయి అందుకే చేస్తున్నాడు ఆయన ప్రభుత్వం తప్పకుండా చర్యలు ఉంటాయి కఠినమైన చర్యలు ఉంటాయి చూస్తున్నావు ఆయన ఏదో బెంగళూరుకి వెళ్ళిపోయారు ఆరోగ్యం బాగాలేదని ఏదో హాస్పిటల్ అడ్మిట్ అవుతున్నారని చెప్పారు ఎక్కడ ఉన్నా తీసుకొస్తారు ఎందుకంటే ఈ రాష్ట్రంలో యువత ఎంతో విశ్వాసంతో ఓటేస్తున్నారు పరిశ్రమలు వస్తాయి ఉపాధి వస్తుంది తద్వారా వారు వాళ్ళ కుటుంబంలో గౌరవంగా జీవించగలుగుతారు తల్లిదండ్రుల్ని గౌరవపదంగా చూసుకోగలుగుతారని ఎంతో ఆస్త కూటమికి ఓటేసి ఈరోజు పెట్టుబడులన్నీ కూడా మా నాయకులు తీసుకొస్తా ఉంటే ఇలాంటి పనులు చేస్తే చూస్తూ ఊరుకుంటావా ఊరుకునే పరిస్థితే ఉండదు ఇది ఏదో ఇలా మాట్లాడితే భయపడే వాళ్ళు కూడా ఎవరు లేరు కానీ ప్రజలకి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం మీరు ఆలోచించండి ఇలాంటి మతి స్థిమితం లేని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వారి యొక్క అనుచరగాలం చేస్తున్న కార్యక్రమాలు చూడండి ఏ సందేశం ఇస్తున్నారు ఇలా రేపు రాజకీయంగా ప్రజలకి అండగా నిలబడేది ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎలాంటి కార్యక్రమాలు చేసేవారు రేపు వచ్చి ప్రజలకి భరోసా కల్పించి రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లేదు ప్రజలు గమనించాలని విజ్ఞప్తి చేస్తూ ముస్తా ఉంటాను గత ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ఈ నియోజకవర్గానికి కానీ ఈ నియోజకవర్గానికి ఇచ్చింది సున్నా ఒక్కరంటే ఒక్కరు కూడా ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ఆదుకున్నది లేదు రాష్ట్రం అయితే ఇంకా మీకు మీ మీ ఓకి వదులుతా ఉన్నాం ఈ నియోజకవర్గంలో సంవత్సరానికి మొన్న నేను చెప్పుకున్నా ఈ ఒక్క ఒక్క సంవత్సరంలోనే నూట ఇరవై ఎనిమిది మందిని ఆదుకోవడంతో పాటు కూటమి ఆ నూట ఇరవై ఎనిమిది మందికి కోటి డెబ్బై నాలుగు లక్షల తొమ్మిది వేల ఇరవై ఐదు రూపాయలు మేము తీసుకురావడం జరిగింది కూటమి పబ్లిసిటీ కాదు కార్డు చెప్పేది ఎమ్మెల్యే కూటమి కూటమి తీసుకొచ్చున్నాం ఈ రోజు పద్దెనిమిది చెక్కులు ఒక ఎల్ఓసి ఇస్తా ఉన్నాం ఆ పద్దెనిమిది చెక్కులు ఎల్ఓసి కలిపి పద్దెనిమిది విలువ పద్దెనిమిది లక్షల ఎనిమిది వేల ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలు ఈ నియోజకవర్గం ఈ రోజుకి నూట నలభై ఏడు మందికి ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఆదుకోవడం జరిగింది దాని విలువ కోటి తొంభై రెండు లక్షల పదిహేడు వేల ఏడు వందల డెబ్బై నాలుగు రూపాయలు ఫైల్స్ పెండింగ్ ఉన్నాయి దాని విలువ వచ్చి కోటి యాభై ఐదు లక్షల ఎనభై రెండు వేల రెండు వందల ఆరు రూపాయలు ఇవన్నీ కూడా ఒక ఆలోచనతో పది మందికి సేవ చేయాలన్న ఒక సంకల్పం ముందుకెళ్తా ఉన్నాం ఇప్పుడే వస్తా ఉన్నప్పుడు రివర్ ఫ్రంట్ చూస్తా ఉన్నాం శరవేగంగా జరుగుతా ఉన్నాయి పనులు రేపు ఎల్లుండే వెళ్తాం ఇంకో పక్కన పార్క్స్ డెవలప్ చేస్తా ఉన్నాం రోడ్స్ డెవలప్ చేస్తా ఉన్నాం సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా లబ్ధిదానికి ఇచ్చే కార్యక్రమాన్ని తీసుకుంటా ఉన్నాం ఇంకో విధంగా ఎన్టీఆర్ వైద్య సేవలు వర్తించని వారు ఈ యొక్క సీఎం రిలీఫ్ ఫండ్ ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ఆదుకుంటా ఎక్కడికక్కడ ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగ పంచుకొని ప్రజలకి మేలు చేసే విధంగా సేవ చేసే విధంగా కూటమి పనిచేస్తా ఉంది గమనించాలని ప్రజలకి విజ్ఞప్తి చేస్తూ అందరికి